ఆచార్య chanakya సూత్రాలు ప్రతి ఒక్కరి జీవితానికి మార్గనిర్దేశం చేస్తాయి. మంచి సురక్షితమైన జీవితాన్ని గడపడానికి chanakya తన నీతి శాస్త్రంలో చాలా ముఖ్యమైన విషయాలను పేర్కొన్నాడు. మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని chanakya niti చెబుతుంది. నిద్ర నుండి లేపకూడని 5 మందిని chanakya పేర్కొన్నాడు. ఈ 5 మందిని నిద్ర లేపితే మనకే ప్రమాదం అని చెప్పాడు. పిల్లలు అసంపూర్ణ నిద్ర నుండి మేల్కొంటే వారి మానసిక స్థితి చెదిరిపోతుంది. వారు రోజంతా ఏడ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సగం నిద్ర కారణంగా హైపర్ యాక్టివ్గా ఉన్న పిల్లలను హ్యాండిల్ చేయడం కష్టం. వారిని ఎప్పుడూ సగం నిద్ర నుండి మేల్కొల్పకండి. ఆరోగ్య కారణాల వల్ల ఇలా చేయడం మంచిది కాదని అంటున్నారు. ప్రమాదకరమైన జంతువు నిద్రిస్తున్నప్పుడు మేల్కొల్పడానికి లేదా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించవద్దు. ఒక ప్రమాదకరమైన జంతువు కోపంతో ఒకరిపై దాడి చేయవచ్చు. తద్వారా మీ ప్రాణాలకు హాని కలుగుతుంది. కుక్కను నిద్ర నుండి లేపడం కూడా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. వాటి నిద్రకు భంగం కలిగించవద్దు, ఎందుకంటే అవి మీకు హాని కలిగించవచ్చు. నిద్రపోతున్న సింహాన్ని లేపడం పెద్ద తప్పు. ఈ తప్పు ఎప్పుడూ చేయకండి. అది మీకు ప్రమాదకరంగా మారుతుంది. నిద్రిస్తున్న సింహాన్ని కలవరపెడితే ఇబ్బంది కలుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కష్టం కావచ్చని chanakya niti చెబుతుంది. ఆచార్య chanakya ప్రకారం మూర్ఖుడిని నిద్ర నుండి మేల్కొలపడం ఇబ్బందులను ఆహ్వానించడమే. మూర్ఖుడికి పరిస్థితిని వివరించడం చెవిటి వాడికి వీణ వాయించినట్లే ఉంటుందని chanakya చెప్పాడు. ఒక మూర్ఖుడి ప్రయోజనం కోసం మీరు అతడిని నిద్ర నుండి లేపితే అతను మిమ్మల్ని తప్పుగా భావిస్తాడు. chanakya ప్రకారం పురాతన కాలంలో రాజును నిద్ర నుండి లేపడం నేరంగా పరిగణించేవారు. నేటి యుగంలో ఒక గొప్ప అధికారి లేదా పాలకుడు నిద్ర నుండి మేల్కొంటే అతని ఆగ్రహానికి గురవుతారు. రాజులను నిద్ర నుండి లేపకూడదని chanakya నీతిలో ఉంది.